కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా నూతన సంవత్సర వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. కాగజ్‌నగర్ రూరల్ సిఐ శ్రీనివాసరావు. ప్రత్యేకంగా సీసీ కెమెరాలు ఏర్పాటు. శృతిమించి ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవు. నూతన సంవత్సర వేడుకలను కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని కాగజ్‌నగర్ రూరల్ సిఐ శ్రీనివాసరావు తెలియజేశారు. డిసెంబర్ 31న విస్తృత తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని, నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న వేళ సామాన్య ప్రజలకు ఎలాంటి అసౌకర్యాలు కలుగకుండా పోలీసు శాఖ ముందస్తు చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. డిసెంబర్ 31 రాత్రి నిర్వహించుకునే నూతన సంవత్సర వేడుకల సందర్భంగా సర్కిల్ పరిధిలోని స్థానిక పోలీసులు సుమారు 20 టీమ్స్‌ను ఏర్పాటు చేసి డ్రంకెన్ డ్రైవ్ మరియు ముమ్మరంగా పెట్రోలింగ్ నిర్వహిస్తారని అన్నారు. ముఖ్యంగా ఈ వేడుకలను ప్రజలు అర్ధరాత్రి 1 గంటలలోపు ముగించుకోవాల్సి ఉంటుందని సూచించారు. ట్రాఫిక్నకు అంతరాయం కలిగించే విధంగా సామాన్య ప్రజలకు ఎవరైనా ఇబ్బందులు కలిగిస్తే అట్టి వారిపై కేసులు నమోదు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఎవరైనా మత్తు పదార్థాలను వినియోగించడం లాంటి చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని అన్నారు. ప్రధానంగా ఈ వేడుకల సమయంలో యువకులు మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతూ డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పోలీసులకు పట్టుబడితే జరిమానాతో పాటు జైలు శిక్ష విధించబడుతుందని హెచ్చరించారు. అలాగే వేగంగా వాహనాలు నడపడం, రోడ్లపై వెళ్లేవారిని ఇబ్బందికి గురిచేసే విధంగా వ్యవహరిస్తే, ఎక్కువ మొత్తంలో హారన్ మోగిస్తూ ప్రజలకు ఇబ్బందులకు గురిచేస్తే సదరు వాహనదారులకు చట్టపరమైన తిప్పలు తప్పవని తెలిపారు. అలాగే ప్రజలను ఇబ్బందులకు గురిచేసే విధంగా బహిరంగ ప్రదేశాల్లో నూతన సంవత్సర వేడుకలను నిర్వహిస్తే వారిపై తగు చర్యలు తీసుకోబడతాయని వివరించారు. ప్రత్యేక నిఘా నిమిత్తం ప్రత్యేక సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీసు వారు విధించే ఆంక్షలను ఎవరైనా అతిక్రమించినా, ఉల్లంఘించినట్లుగా ప్రజల దృష్టికి వస్తే వెంటనే డయల్ 100 నంబర్కు సమాచారం అందించడం ద్వారా తక్షణమే స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని అన్నారు. ఈ వేడుకలను ప్రజలు, యువత తమ ఇండ్లలోనే తమ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని తెలియజేశారు.
కాగజ్ నగర్ రూరల్ సర్కిల్ పరిధిలోని గ్రామాల ప్రజలకు విజ్ఞప్తి. ముందస్తుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీ అందరి జీవితంలో వెలుగులు, సంతోషాలు నింపాలని పోలీస్ శాఖ తరపున కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి పోలీసు వారు కొన్ని సూచనలు చేస్తున్నాము. మా యొక్క ఉన్నతాధికారులైనటువంటి గౌరవనీయులైన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము మా సర్కిల్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్లలో, ఈజ్గాం, కాగజ్నగర్ రూరల్, పెంచికల్పేట్, దహెగాం పోలీస్ స్టేషన్లలో మేము ఈ నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. 31వ తారీఖు సాయంత్రము 5 గంటల నుండి అర్ధరాత్రి 2 గంటల వరకు మేము మా పోలీస్ స్టేషన్లలో, ఇంపార్టెంట్ జంక్షన్లలో, ప్రతి పోలీస్ స్టేషన్లో సుమారుగా ఐదు నుండి ఆరు పార్టీల్లాగా విడిపోయి మేము special drunk and drive and vehicle checking చేయడం జరుగుతుంది. మరి దీనిలో భాగంగా ఎవరైనా మద్యం సేవించి కనుక డ్రైవింగ్ కనుక చేస్తే మేము డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించి ఆ బండ్లను సీజ్ చేసి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాము. అంతేకాకుండా ట్రిపుల్ రైడింగ్ కానీ, హెల్మెట్ లేకుండా ప్రయాణించడం కానీ, అతివేగంగా అజాగ్రత్తగా నడపడం కానీ, మరియు ఎక్కువ సైరన్ మోగించి ప్రజలకు న్యూసెన్స్ జరిగేలాగా ప్రవర్తిస్తే మాత్రము ఖచ్చితంగా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటాము. అటువంటి బండ్లను కూడా మేము సీజ్ చేస్తాము. అంతేకాకుండా పేరెంట్స్కి మా యొక్క విజ్ఞప్తి, ఈ నూతన సంవత్సర వేడుకల్ని పిల్లలందరూ కూడా కుటుంబ సభ్యులతోని ఇంట్లోనే జరిగే విధంగా పిల్లలకి కౌన్సిలింగ్ చేసి ఈ నూతన సంవత్సర వేడుకలు ఇంట్లోనే జరిగేలాగా మీరు పిల్లలకు సూచన చేస్తారని కోరుకుంటున్నాము. ఇఫ్ ఒకవేళ ఎవరైనా బయటికి వెళ్ళినా కానీ పిల్లల్ని వెంటనే ఇంటికి వచ్చేలాగా చూసుకోవాలి. మరియు ఎవరైనా మైనర్ల కనుక టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఇస్తే అటువంటి బండ్లని సీజ్ చేస్తాము. ఆ మైనర్ల మీద కేసులు నమోదవుతాయి. అదే కాకుండా పేరెంట్స్ మీద ఎవరైతే మైనర్లకి బైక్లు ఇస్తారో వాళ్ళ మీద కూడా మేము కేసులు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి 31 డిసెంబర్ 31 నైటు మా సర్కిల్ పరిధిలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఎక్కువ మొత్తంలో బందోబస్తులు, పికెట్లు ఏర్పాటు చేసి డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు స్పెషల్గా నమోదు చేస్తున్నాం. కాబట్టి యువత మరియు వేడుకలు చేసుకునే వారందరూ గమనించవలెను. పోలీస్ వారి యొక్క సూచనలను పాటించి మీరు నూతన సంవత్సర వేడుకలు సంతోషంగా జరుపుకోవాలని కాగజ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ తరఫున మేము కోరుకుంటున్నాము. Thank you, thank you one and all.
Comma విద్యార్థుల సమస్యల కోసం నిరంతరం పోరాడే సంఘం ఎస్ఎఫ్ఐ. విద్యార్థి పోరాటాల వేగు చుక్క ఎస్ఎఫ్ఐ. ఎస్ఎఫ్ఐ 55వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాగజ్ నగర్ జూనియర్ కాలేజ్ కమిటీ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వసాకి సాయికుమార్, కార్యదర్శి చాపిలే సాయికృష్ణ మాట్లాడుతూ, విద్యార్థి ఉద్యమాల పోరాటాల వేగుచుక్క ఎస్ఎఫ్ఐ అని 1970లో డిసెంబర్ నెలలో ఎస్ఎఫ్ఐ కేరళ రాష్ట్రంలోని త్రివేంద్రంలో
ఏర్పడిందన్నారు. విద్యార్థుల సమస్యలే లక్ష్యంగా ఎన్నో విజయాలు సాధిస్తూ పోరాటాలను కొనసాగిస్తూ ఈ
భారతదేశంలో అతిపెద్ద విద్యార్థి సంఘంగా అవతరించిందన్నారు. నాటి నుండి నేటి వరకు
విద్యారంగ సమస్యలపై నిరంతరం పోరాటాలు నిర్వహిస్తూ ఈ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ముందుకు వెళుతుందన్నారు. దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యాయి అన్నారు. ప్రైవేట్ కార్పొరేటు విద్యాసంస్థలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ విద్య రంగాన్ని దెబ్బతీసే కుట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించడంలో విఫలమైందన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర దగ్గరికి వస్తున్నా కూడా ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి లేకపోవడం సిగ్గుచేటు అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పందించి విద్యారంగానికి అధిక నిధులు కేటాయించి ప్రభుత్వ విద్య సమస్యలను బాగుచేయాలన్నారు. లేదంటే దేశంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను
రానున్న ఎన్నికలలో విద్యార్థులే గద్దె దింపుతారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ
సభ్యులు కార్తీక్,
రక్షిత, ఝాన్సీ రాణి, టీనా, శ్రీ హర్షిత, తేజస్విని, అనుషయ, శృతి మరియు వైభవ్ తదితరులు పాల్గొన్నారు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం ఇస్గాం గ్రామంలో కొలువై ఉన్న శ్రీ శివ మల్లన్న స్వామి దేవాలయం నందు ఈరోజు అనగా తేదీ 30 మార్గశిర బహుళ అమావాస్య సోమవతి అమావాస్య పర్వదినమును పురస్కరించుకుని శ్రీ స్వామివారికి ప్రత్యేక అభిషేకము అనంతరం భస్మహారతి, ప్రత్యేక అలంకరణ, అర్చన అనంతరము నివేదన, పంచహారతులు తదుపరి మంత్రపుష్పం మొదలగు కార్యక్రమములు జరపడమైనది.